Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఈరోజు మన ఛానల్లో ఒక మూడు వందల ఇరవై గజాలకు సంబంధించిన ఒక ప్రాపర్టీ నార్త్ ఫేసింగ్ బిట్ అండి సెల్లింగ్కి వచ్చింది. ఇది హైవే ఫేసింగ్. జస్ట్ మనకి ఏంటంటే విజయనగరం అనేది two and half K M distance అండి. కంప్లీట్గా ఆర్టీసీ కాంప్లెక్స్, డిమార్ట్ అండి జస్ట్ ఒక వన్ కేఎం డిస్టెన్స్, అంత వన్ కేఎం కూడా ఉంటుంది, తక్కువ డిస్టెన్స్. ఇదంతా ప్రైమ్ లొకేషన్, రామనారాయణ టెంపుల్ అండి. కన్స్ట్రక్షన్ అయితే చాలా స్పీడ్గా అవుతుందండి. యాక్చువల్లీ ఈ ఆపోజిట్లో ఉంది ఇక్కడ అపార్ట్మెంట్, ఇది పక్కన కన్స్ట్రక్షన్ కేవీఆర్ లేఅవుట్ ఉంది. కేవీఆర్ లేఅవుట్కి ఆపోజిట్లో ఇదంతా లోన్ ఆఫ్ ఫుల్ రెసిడెన్షియల్ అంతా మీకు చూపిస్తాను. ఎన్ని హౌసెస్ కన్స్ట్రక్షన్ అయ్యి బిట్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ డీటెయిల్స్ మెన్షన్ చేస్తానండి. ఇది చూసారా కంప్లీట్ లేఅవుట్ అనేది. యాక్చువల్గా ఇది రామనారాయణ టెంపుల్ అండి. ఈ బిల్డింగ్ ఉందా, జస్ట్ బిల్డింగ్ దాటిన తర్వాతే ఆ రామనారాయణ టెంపుల్. ఇది వే. ఇది ఏంటంటే ఇది కేవీఆర్ లేఅవుట్ అండి. జస్ట్ బిట్టికి మనకు పక్కనే వస్తుంది కేవీఆర్ కూడా లేఅవుట్. ఇవన్నీ ఫుల్గా మంచి ఫాస్ట్గా అవుతున్నాయండి. ఎవరికైనా గ్రూప్ హౌస్ వేసుకోవటానికి, ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి మంచి ఫాస్ట్గా అవుతుంది బిట్ అనేది. మీరు తీసుకొచ్చే చాలా రీజనబుల్ ప్రైస్ నేను చెప్తున్నాను. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా దేనికైనా. ఇది కూడా చూడండి, అక్కడ అపార్ట్మెంట్ అవుతుంది కన్స్ట్రక్షన్, ఇది కూడా అపార్ట్మెంట్ అవుతుంది కన్స్ట్రక్షన్. నార్త్ ఫేసింగ్ బిట్టు మూడు వందల ఇరవై గజాలండి. ప్రైస్ వాళ్ళు చెప్పడం పద్దెనిమిది వేల ఏడు వందలు చెప్తున్నారండి. రీజనబుల్ ప్రైస్ సార్, ఎత్తిపోవచ్చు బిట్ అలాగే ఎవరికైనా. ఫుల్ డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను సార్ ఒకసారి ఎక్కడ ఏంటని. యాక్చువల్గా స్ట్రైట్ కనబడుతుంది కదండి, అది యాక్చువల్ మెయిన్ రోడ్డు. మెయిన్ నుంచి ఎంట్రన్స్ రోడ్డు వస్తుంది మనకి. ఇదంతా ఇది ఆపోజిట్, జస్ట్ ఇటువైపే వస్తుంది బిట్. ఇది కేవీఆర్ వెంచర్ది. ఇది సార్ కంప్లీట్గా నార్త్ ఫేసింగ్ మూడు వందల ఇరవై గజాలు కంప్లీట్గా మెయిన్ రోడ్ ఎంట్రన్స్ అండి. ఇది పర్టికులర్గా అయితే ఒక ఆరు హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ వస్తుంది మనకి మెయిన్ రోడ్డు. నెంబర్ మెన్షన్ చేస్తాను సార్, కాల్ చేయొచ్చు, కంప్లీట్ డీటెయిల్స్ ఉంది.